Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కొండాపురం ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం కేంద్రంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మంగళవారం వైఎస్ఆర్సీపీ మండల నాయకుల ఆధ్వర్యంలో చేపట్టారు. తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అనంతరం ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు మేనిఫెస్టో ఏదైతే చెప్పారో అవి నెరవేర్చకపోగా ప్రజలను మోసం చేస్తూ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్నారన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాంతానికి వెళ్లినా వేలాది మంది జనాభా వస్తున్నారని, వారి అనుకూలమైన పత్రిక ఆంధ్రజ్యోతిలోనే ముద్రించారని తెలిపారు. పార్టీ కార్యకర్తలు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కరపత్రాలను ఇంటింటికి వివరించి ప్రజలకు చేసిన మోసాలను తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కొమ్మి వైసీపీ నాయకులు మన్నం ప్రభాకర్, యారం మాల్యాద్రి, పెన్నా వెంకటేశ్వర్లు, షేక్ మౌలాలి, ఈగలపాటి మహేంద్ర తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే పార్టీలో కూడా ఈ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళకి మినిస్టర్ పదవులు ఇంతమంది 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఈ పదవులన్నీ నేను నా కొడుకే చేస్తే బాగుంటుంది అనేది ఆయన కోరిక. అయితే అది రూల్స్ ఒప్పుకో, లేకపోతే మొత్తం 175 ఎంతమంది మినిస్టర్లు కావాలనో, ఎంతమంది ఏ ఏ పదవులకు రావాలనో ఆ పదవులు ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాడు. కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కొడుకే మొత్తం తీసుకునేవాడు. అటువంటి ఆశగల వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన చిన్న కుటుంబంలోనే పుట్టాడు, మంచి పొజిషన్కి వచ్చాడు. అయితే గుణం మాత్రం పెరగల, గుణం మాత్రం గుడిసెట్టు గుణమే. అంటే ఆ విధంగా మనిషికి అబద్ధం చెప్పడం తప్ప నిజం చెప్పడం ఆయనకి చేతనే రాదు పాపం. ఆ విధంగా ఇన్ని 40 సంవత్సరాల చరిత్ర ఆయన చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. ఆ విధంగా దాంతో పోల్చుకుంటే మనం జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పిన పథకాల కంటే ఎక్కువ ఇచ్చి ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళని కాపాడాలనే ఉద్దేశంతో ఇన్ని పథకాలు ఇచ్చి కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఆయన సూపర్ 6 అనేది ఒకటి పెట్టాడు. సూపర్ 6, ఆ సూపర్ 6లో ఈ పథకాలు ఒక్కొక్కరికి అంటే చంద్రబాబు అంటే మనకు ఆయన ముందు 14, 19 మధ్యలో సీఎంగా చేసినప్పుడు రుణమాఫీ అనేది చెప్పి దాన్ని భయంకరంగా ఫెయిల్యూర్ చేశాడు. సరే, మధ్యలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కాబట్టి 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కదా, ఎవరికి నేను చెప్పిన ఎవరికి గుర్తుండకపోవచ్చు, కాబట్టి ఇప్పుడు దానికన్నా డబల్గా చెప్దాము అబద్ధాలు అని చెప్పాడు. చెప్పి అన్ని సక్సెస్ చేసుకున్నాడు. అయితే చేసుకున్న తర్వాత ఎవరైనా సరే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాడు ఏ పార్టీ ఈడు ఏ పార్టీ అనేది ఎవరు చూసిన దాఖలాలు లేవు ఇప్పటివరకు. ఒక ఆ విధంగా చూసింది ఈ టర్మ్లోనే, ఆయన కూడా అంతకుముందు చూడ, మరి ఈ టర్మ్లోనే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమందిని చంపించారు, ఎంతమంది మానభంగాలు, ఎంత కథ, ఎంత ఎన్ని గందరగోళాలు చేస్తున్నాడో ప్రజలు కూడా అసలు ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉండరు. ప్రజల పరిస్థితి ఎట్లా వస్తే గవర్నమెంట్ పరిస్థితి, కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ఆఫీసర్లు ఎవరు కూడా వాళ్ళకి వాళ్ళ పదవులు ఏమిటో వాళ్ళు మర్చిపోయారు. కలెక్టర్కి కలెక్టర్ నేను అని అనే పదవి ఆయన మర్చిపోయాడు, ఎస్పీకి నేను ఎస్పీని అనే సంగతి మర్చిపోయాడు. అంటే మనం ఏ ఉద్యోగాలు చేస్తున్నామో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చి పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఆ విధంగా ఆఫీసర్లను కానీ ప్రజలు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు.